శుద్ధ బ్రహ్మ పరార్పర రామ కాలాత్మక పరమేశ్వర. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ.
దశాబ్దాలుగా నడుస్తున్న అయోధ్య వివాదానికి తెరపడింది. వివాదాస్పద స్థలం రామ జన్మభూమిదేనని సుప్రీంకోర్టు చారిత్రక తీర్పిచ్చింది.
రామా శ్రీరామ, అయోధ్య రామ, బాలరామ, ఇన్ని సంవత్సరాలకు తిరిగి వస్తున్నావా?
రండి రండి రామ బంటులా, రండి రండి రామ దండులా, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
రండి రండి రామ భట్టులా, రండి రండి రామ దండులా, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
అందరి వాడయ్య అయోధ్య రాముడు ఆరాధ్య దేవుడయ్యా, మన అందరి వాడయ్య మన రాముడు మందిరానికి వస్తున్నాడయ్యా. అందరి వాడయ్య మన బాలరాముడు కదలి వచ్చినాడయ్యా. అందరి రామయ్య అందాల రామయ్య కొలువు తీరినాడయ్యా.
ఆనందాలు నిండగా, సంబరాలు చేయగా, అంబరాన్ని అంటగా, సంతసాల పండుగ. శ్రీరామ రామ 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 జయ రామ. రండి రండి రామ భటులా, రండి రండి రామ దండులా, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
శతాబ్దాల పోరాటము అందించిన ఫలితమిది, ధర్మానికి విజయమిది, న్యాయానికి విజయమిది, విశ్వాసపు శక్తి ఇది, సమైక్యతకు సాక్ష్యమిది, మన అందరి మందిరమిది, బాలరామ మందిరమిది.
అయోధ్యలోని నూతన రామాలయంలో జనవరి ఇరవై రెండున బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది.
జై శ్రీరామ్.
శ్రీరామ్.